భారతదేశమా యేసుకే, నా భారతదేశమా ప్రియ యేసుకే, భారతదేశమా యేసుకే, నా భారతదేశమా ప్రియ యేసుకే. నీవు సొంతం కావాలన్నదే నా ప్రార్థన, నిన్ను సొంతం చేయాలన్నదే నా దేహం. నీవు సొంతం కావాలన్నదే నా ప్రార్థన, నిన్ను సొంతం చేయాలన్నదే నా దేహం. యేసునామమే జయము జయమని మంత మారు మరుపోలే పని చేయుచున్న సాతాను శక్తులు పటాపంచలైపోవాలి. యేసునామమే జయము జయమని మంత మారు మోగిపోవాలి. పని చేయుచున్న సాతాను శక్తులు పటాపంచలైపోవాలి. భారతదేశమా, నా భారతదేశమా, నా ప్రియ యేసునికే నీవు స్వంతము కావాలి. భారతదేశమా, నా భారతదేశమా, ఉగ్రతలో నుండి నీవు రక్షణ పొందాలి. సృష్టికర్తనే మరచి భారతదేశమా, సృష్టిని పూజించుట తగునా నా భారతదేశమా? సృష్టికర్తని మరచి భారతదేశమా, సృష్టిని పూజించుట తగునా నా భారతదేశమా? ఈ లోకమును సృష్టించిన యేసే భారతదేశమా, నిన్ను రక్షించుటకు ప్రాణము పెట్టెను భారతదేశమా. ఈ లోకమును సృష్టించిన యేసే భారతదేశమా, నిన్ను రక్షించుటకు ప్రాణము పెట్టెను భారతదేశమా. భారతదేశమా, యేసుని చేరుమా, నూతన సృష్టిగా మార్చబడుదువు భారతదేశమా. భారతదేశమా, యేసుని చేరుమా, నూతన సృష్టిగా మార్చబడుదువు భారతదేశమా, భారతదేశమా, నా భారతదేశమా, నా ప్రియ యేసునికి నీవు సొంతము కావాలి. భారతదేశమా, నా భారతదేశమా, ఉగ్రతలో నుండి నీవు రక్షణ పొందాలి. Jesus saves India. Jesus loves India. Jesus bless India. My India. Jesus saves India. Jesus loves India. Jesus bless India. My India. శాంతికి అధిపతి యేసే భారతదేశమా, శాంతి రాజ్యమును స్థాపించెను నా భారతదేశమా. శాంతికి అధిపతి యేసే భారతదేశమా, శాంతి రాజ్యమును స్థాపించు నా భారతదేశమా. లోకమంతయు లయమైపోవును భారతదేశమా, లోకాశలన్నయు గతించిపోవును భారతదేశమా. లోకమంతయు లయమైపోవును భారతదేశమా, లోకాశలన్నయు గతించిపోవును భారతదేశమా. భారతదేశమా, యేసుని చేరుమా, శాంతి సమాధానముల పొందుము భారతదేశమా. భారతదేశమా, యేసుని చేరుమా, శాంతి సమాధానాలను పొందుము భారతదేశమా. భారతదేశమా, నా భారతదేశమా, నా ప్రియ యేసునికి నీవు సొంతము కావాలి. భారతదేశమా, నా భారతదేశమా, ఉగ్రతలో నుండి నీవు రక్షణ పొందాలి.
ప్రతి వారు లేచి నిలబడదాం. ప్రతి వారు లేచి నిలబడదాం. అనే డానీని ముందుకు వచ్చినట్లయితే చివరి ప్రార్థన చేస్తారు. ప్రతి కళ్ళు మూయబడాలి. 2 నిమిషము చేతులు పైకెత్తుకొని మన దేశము కొరకు ప్రార్థన చేద్దాం. దేవుని బిడ్డ, మన దేశములో చాలా విగ్రహారాధనలతో సాతాను బంధకాలతో అనేక యవ్వనస్తులు, అనేక వారు తమ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు గనక 2 నిమిషం ప్రార్థన చేద్దాం మన దేశం కొరకు.
చూపుమయ్యా, దేశాన్ని బాగు చేయమయ్యా, నీ ప్రజల మొరను ఆలకించుమా.
Thank you Jesus. సృష్టికర్తనే మరచి భారతదేశమా, సృష్టిని పూజించుట తగునా నా భారతదేశమా, సృష్టికర్తనే మరచి భారతదేశమా, సృష్టిని పూజించుట తగునా నా భారతదేశమా.
సృష్టిని
ఈ లోకమును సృష్టించిన యేసే భారతదేశమా, నిన్ను రక్షించుటకు ప్రాణము పెట్టెను భారతదేశమా. ఈ లోకమును సృష్టించిన యేసే భారతదేశమా, నిన్ను రక్షించుటకు ప్రాణము పెట్టెను భారతదేశమా. భారతదేశమా, యేసుని చేరుమా, నూతన సృష్టిగా మార్చబడుదువు భారతదేశమా. భారతదేశమా, యేసుని చేరుమా, నూతన సృష్టిగా మార్చబడుదువు భారతదేశమా. భారతదేశమా, నా భారతదేశమా, నా ప్రియ యేసునికే నీవు సొంతము
కావాలి
భారతదేశమా. అవునయ్యా, నా దేశం
భారతదేశమా,
యేసయ్య, మన దేశాన్ని రక్షించండి యేసయ్య. ఉగ్రతల నుండి, పాపం నుండి రక్షించండి యేసయ్య. నరకం నుండి తప్పించండి యేసయ్య.
భారతదేశమా,
రక్షించండి యేసయ్య. మన దేశాన్ని రక్షించండి యేసయ్య.
ప్రియ యేసుకే
రేపు జరగబోయే కీడు నుండి తప్పించండి. రక్షణ పొందాలి యేసయ్య. మన దేశంలో అనేక నాయకులను తండ్రి, అధికారుల మనసు మార్చండి యేసయ్య.
ఒకసారి
అనేక సైన్యాలను గుంపు కట్టిన వారిని మార్చండి యేసయ్య. నీవే దేవుడని వాళ్ళ హృదయాలు తెరవండి యేసయ్య.
పరిశుద్ధపరచి
Thank you Jesus.
ప్రేమతో క్షమించు ఒకసారి చూడు.
నీ వలనే సాధ్యం నాయనా.
లోకం నీ రక్తంతో కడిగి
ఈ సంవత్సరము కొందరు మన దేశంలో రక్షణ పొందాలి.
దేశం
ఎవరు నరకానికి వెళ్ళకూడదు యేసయ్యా.
క్షమించు ప్రేమతో.
రాబోయే ఉగ్రతల నుండి తప్పించబడాలి. అంతకు ముందు ప్రతి జనము నమ్మి చనిపోతే నీ రాజ్యములో చేరుతారు.
కరుణించయ్యా, పునరుత్థాన శక్తిని అనుగ్రహించయ్యా.
తండ్రి, నీ వలన సాధ్యం.
అంధకార
మన Ballari పట్టణాన్ని కూడా నీ చేతికి ఒప్పిస్తున్నాం.
విడిపించయ్యా,
ఇక్కడ సేవ చేస్తున్న ప్రతి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య.
వెలిగించయ్యా.
సువార్త భారం పుట్టించండి తండ్రి.
ఒకసారి
ప్రతి హృదయాలు గుండె మండాలి యేసయ్యా.
లోకం
నీ రాజ్యము కొరకు ప్రాకాలి యేసయ్యా. నీ ఆసక్తిని పుట్టించండి యేసయ్యా.
దేశాన్ని
అయ్యా, మన దేశాన్ని రక్షించండి యేసయ్యా.
తప్పించు దేశాన్ని.
ఇంకా చాలా ఊర్లు ప్రభ నమ్మాలి యేసయ్య. సువార్తికులు పంపియండి, సేవ చేసే బారుని పంపియండి యేసయ్య. కోత విస్తారం ఉంది, కోసే వాళ్ళని పంపియండి యేసయ్య. యవ్వనస్తుల్ని మార్చండి, యవ్వనరాలను మార్చండి, వృద్ధుల్ని తండ్రి.
స్తోత్రం ప్రభా. Thank you Jesus. అవును ప్రభా యేసయ్య, ఈరోజు మా దేశంలో స్వతంత్రాన్ని అనుగ్రహించి ఈ యొక్క దినాన మాకు కాన్స్టిట్యూషన్ ఇచ్చి ప్రభా, మా జీవితంలో ఒక నిజమైన స్వతంత్రం కలిగి జీవిస్తున్నాం ప్రభా. అదే రీతిగా మా ప్రేమల తండ్రి, ముఖ్యంగా మా యొక్క జీవితంలో మీరు ఇచ్చిన ఆ రక్షణ ఆనందాన్ని బట్టి, మాకు ఇచ్చిన ఈ విడుదలను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు ఏ రీతిగా మేమైతే ఈ లోకంలో ప్రభా మేము సాతాను యొక్క బంధకాల నుండి విడిపించబడి మీ యొక్క బిడ్డలుగా మేము ఎన్నుకోబడ్డామా ప్రభా, అదే రీతిగా మా దేశం కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా.
ప్రభా, ఈ యొక్క శారీరకమైన ఆ యొక్క స్వతంత్రముతో పాటు ప్రభా ఆత్మీయ స్వతంత్రత ప్రతి ఒక్కరు పొందుకునే కృపను దయచేయమని వేడుకుంటున్నాం. మా దేశంలో పరిపాలిస్తున్న ప్రతి ఒక్క అంధకార శక్తుల్ని మీ నామమున బంధించి లయపరుస్తున్నాం ప్రభా. త్వరలో ప్రభా మా దేశం రక్షింపబడి, మా యొక్క దేశ నాయకులు రక్షింపబడి వారందరూ మిమ్మల్ని తెలుసుకునే కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాం. మా ప్రేమల తండ్రి, ఏ రీతిగా అయితే మేము ఈరోజు మీ యొక్క సన్నిధానంలో మిమ్మల్ని బట్టి మేము అతిశయిస్తూ సంతోషిస్తూ మేము ఈ యొక్క స్వతంత్రంలో ఉన్నామో, అదే రీతిగా మా దేశం కూడా ఆత్మీయ స్వతంత్రత పొందుకునే కృపను దయచేయమని కోరుచున్నాం. మరొకసారి ప్రభా, ఈ యొక్క మధ్యాహ్న సమయన మీ దాసుని ద్వారా మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రాలు. అవును ప్రభా, ఈరోజు సంఘాలు వారి సంఘము యొక్క కట్టడాన్ని బట్టి మరియు ప్రజలను బట్టి అతిశయిస్తున్నారు. లేకపోతే వారికి ఉన్న స్తోమతను డబ్బును బట్టి అతిశయించే సంఘాలుగా ఉన్నారు. కానీ ప్రభా, ఈరోజు అనాది కాలంలో ప్రభా ఏ రీతిగా సంఘాలు ప్రభా ఇతరులను బయటికి పంపించి సంఘంలో ప్రభా వారు భారము కలిగి ప్రార్థించే సంఘంగా ఉన్నారో ప్రభా, ఆ రీతిగా ఈరోజు మా యొక్క సంఘాలు కూడా ప్రభా బయటికి పంపించే వారిని సువార్త కొరకు ప్రోత్సహించే సంఘాలుగా మరియు అదే రీతిగా ప్రభా ముందున్న దినాల్లో ప్రభా ప్రతి ఒక్కరు భారము కలిగి ప్రార్థన చేస్తూ సంఘము ప్రార్థన పరులుగా ఉంటూ ప్రభా సంఘము ప్రోత్సహించే సంఘంగా మరియు సేవకుల్ని ముందుకు పంపించే సంఘంగా ఉండే కృపను దయచేయమని కోరుచున్నాం. మా ప్రేమ తండ్రి, మేము కూడా భారం కలిగి ప్రతి ఒక్కరూ మీ సేవను ఇంకా చేసి మీ యొక్క రాకడ కొరకు మమ్మల్ని మేము సిద్ధపరచుకుంటూ ఎంతోమందిని మీ యొక్క రాజ్యంలో చేర్పించే కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని కోరుచున్నాం. మా ప్రేమల తండ్రి, మాకు ఇచ్చిన యొక్క ఆ రక్షణ ఆనందాన్ని బట్టి మరొకసారి మీకు స్తోత్రం చెల్లిస్తూ, ఈ రీతిగా మా ముందు జీవితంలో ప్రభా మేము కూడా ఆ యొక్క సేవ భారము కలిగి ముందుకు వెళ్ళే సంఘంగా ఉండేటట్లు సాయం చేయమని కోరుచున్నాం. మరొకసారి ప్రభా, ఈ యొక్క మధ్యాహ్న సమయాన మీ దాసుని బట్టి మీకు స్తోత్రాలు, మీరు ఇచ్చిన వాక్యాన్ని బట్టి స్తోత్రాలు. ఆయనని అభిషేకించి ఆశీర్వదించి మీ సేవలో వాడుకోమని వేడుకుంటున్నాం. అదే రీతిగా మా ప్రేమ తండ్రి, ఆ పాస్టర్ క్రిస్టఫర్ వారి యొక్క కుటుంబాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఇంత మట్టుకు మీరు ఆశీర్వదించి సంఘాన్ని నడిపిస్తున్న విధానం బట్టి మీకు స్తోత్రాలు ప్రభా. అదే రీతిగా ఆ యొక్క వారికి ఇచ్చిన దర్శనాన్ని మీరు కొనసాగిస్తూ ఆ యొక్క దర్శన ప్రకారం ఇంకా ఎన్నో సంఘాలని స్థాపించగలిగే కృపను దయచేయమని కోరుచున్నాం. ప్రతి అవసరత తీర్చండి, ప్రతి ఒక్క మేలు చేత నింపండి, మంచి ఆరోగ్య బలమును దయచేయండి. మీ యొక్క రాకడ కొరకు ప్రభ ఎదురు చూస్తూ అదే రీతిగా ఎంతోమందిని మీ తట్టు నడిపించే బిడ్డలుగా ఉండే కృపను దయచేయమని కోరుచున్నాం. మరొకసారి ప్రభ చేరిన ప్రతి ఒక్కరిని పేరు పేరు వరుసన దీవించండి. వచ్చిన వారి యొక్క జీవితంలో ఏ కొరత కొదవ ఉందో అవన్నీ తీర్చి ప్రభా, మీరు చాలైన దేవుడిగా, గొప్ప దేవుడిగా, నమ్మకస్తుడిగా వారందరూ ఇంకా రుచి చూసి చూసి తెలుసుకొని ఇంకా మీ యందు విశ్వాసం కలిగి, నమ్మకం కలిగి, దృఢ విశ్వాసంతో ముందుకు సాగే బిడ్డలుగా ఉండేటట్లు సాయం చేయమని కోరుచున్నాం. మరొకసారి చేరిన ప్రతి ఒక్కరు మీ చేతులకు అప్పగిస్తున్నాం. మీకే సమస్త మహిమ ఘనత చెల్లిస్తూ ఈ ప్రార్థన మా కొరకు చనిపోయి తిరిగి లేచిన యేసుక్రీస్తు నామమున అడిగి పొందినాం తండ్రి. ఆమెన్, ఆమెన్.